నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భద్రాద్రి కొత్తగూడెంలోని భద్రాద్రి ఏజెన్సీ హై అలర్ట్ వార్ జోన్గా మారిన తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు దండకారణ్యం. చర్ల మండలానికి సరిహద్దు ప్రాంతమైన ఛత్తీస్గఢ్ రాష్ట్రం పామేడు సీఆర్పీఎఫ్ క్యాంప్ ధర్మారంలో నూతనంగా నిర్మాణం చేస్తున్న క్యాంపులు టార్గెట్గా మావోయిస్టుల దాడులు నిర్వహించారు. చర్ల మండలం ఛత్తీస్గఢ్ సరిహద్దులో ఉన్నటువంటి పామేడు పోలీస్ క్యాంపులపై రాకెట్ లాంచర్లతో మెరుపు దాడులు చేసిన సుమారు మూడు వేల మంది మావోలు. మావోయిస్టులను తిప్పికొట్టేందుకు పెద్ద ఎత్తున రంగంలోకి దిగిన భద్రతా బలగాలు. ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాలలో భారీగా కొనసాగుతున్న కూంబింగ్లు దండకారణ్యంలో అలజడితో అప్రమత్తంగా తెలంగాణ పోలీస్ బలగాలు. మావోల దాడికి కారణం కొత్తగా ఏర్పడిన బీజేపీ ప్రభుత్వం మావోయిస్టుల ఏరివేతకు చర్యలు తీసుకోవడమే కారణం. మావోయిస్టులు కూడా పోలీసుల వ్యూహాలను తిప్పికొట్టాలని గట్టి ఎదురు దాడులకు పాల్పడి పోలీసులపై చేయి సాధిస్తున్నారు. ఈ ఆపరేషన్ వెనుక మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు హస్తం ఉన్నట్లు పోలీసులు భావిస్తున్నారు. పోలీసులు నూతనంగా ఏర్పాటు చేయబోతున్న సీఆర్పీఎఫ్ క్యాంపులపై మావోలు దాడులకు పాల్పడ్డారు. నారాయణపూర్ జిల్లాలో కూడా మావోయిస్టులు రాకెట్ లాంచర్ల ఫ్యాక్టరీలపై పోలీసులు దాడులు చేసి సామాగ్రిని ధ్వంసం చేశారు. గత నాలుగు రోజులుగా తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో పామేడు సమీపంలోని చింతవాగు వద్ద నిర్మిస్తున్న పోలీస్ క్యాంపుపై మావోయిస్టులు దాడులకు పాల్పడ్డారు. ఈ ఘటనలో పోలీసులు కొంతమంది గాయపడ్డారు అని తెలుస్తూ ఉంది. అయినా పోలీసులు విషయాన్ని బయటకు అధికార ప్రకటన చేయలేదు. ఇలా రెండు వర్గాల మధ్య జరుగుతున్న భీకర పోరులో అమాయక ఆదివాసీ గ్రామాల ప్రజలు బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని జీవనం గడుపుతున్నారు. ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతమైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చర్ల పోలీసులు ఎస్పీ రోహిత్ రాజ్ ఆదేశానుసారం సిఐబి రాజగోపాల్ సారథ్యంలో ఎస్ఐలు టీవీఆర్ సూరి, వెంకటప్పయ్య, నర్సిరెడ్డిలు విస్తృత తనిఖీలతో పాటు ఏజెన్సీలో కూంబింగ్ చేపట్టారు. Reporting S R seven T V news, Telangana state incharge.